హాయ్, హలో, నమస్తే, welcome to ABN Andhrajyothy. మనతో పాటు ఒక మంచి ఫేమస్ అండ్ మనందరికి చాలా ఇష్టమైన ర్యాపర్ ఉన్నారు మనతో పాటు. ర్యాపర్ అనగానే మనందరికి గుర్తొచ్చే ఒకే ఒక పేరు రోల్ రైడా. సో ఆ రైడర్ గారితో మాట్లాడదాం. హలో అండి, thank you so much నన్ను కొంచెం కరెక్ట్ చేసినందుకు.
హలో అండి. Hi hi. Yeah! కరెక్ట్ చేసినందుకు.
సో రోల్ రైడా గారు ఎలా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈరోజు మా ముమైత్ది మేకప్ అకాడమీ we like అనేది స్టార్ట్ చేస్తుందో. ఆల్మోస్ట్ చాలా కొన్ని ఇయర్స్ నుంచి దీని మీద వర్క్ చేస్తుంది. కోవిడ్ టైంలో కొద్దిగా బ్రేక్ వచ్చింది. బట్ తన దీని వెనకాల ఎంత కష్టపడిందో ఈ అకాడమీ పెట్టడానికి, సో ఎంత కృషి చేస్తుందో, ఎంత బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేస్తుందో తెలుసు. సో తను సపోర్ట్ చేయడానికి ఈరోజు వచ్చాను. చాలా హ్యాపీ ఉంది తను we like academy launch చేయడం.
సో we like అకాడమీకి ఓన్లీ నేను క్లోజెడ్ సర్కిల్ మాత్రమే, ఫ్రెండ్స్ని మాత్రమే చేశారన్నారు. మరి మీరు అంత క్లోజ్ కదా ఆయనతో, కొంచెం ముమైత్ ఖాన్తో మీకున్న ఆ రిలేషన్ ఏంటి అది చెప్పండి.
చాలా అండి. తను వెరీ వెరీ క్లోజ్ ఫ్రెండ్ నాకు. ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ తన పరిచయము. అండ్ బిగ్ బాస్ ఎళ్ళిన తర్వాత యాక్చువల్లీ ఇంకా బాగా దగ్గరగా క్లోజ్ అండ్ కామన్ ఫ్రెండ్స్ ద్వారా కలిసి, సో తనతో పాటు ఆ ట్రావెలింగ్ జర్నీలో తను ఫేస్ చేసుకున్న ఛాలెంజెస్ అయినా బాగా షేర్ చేసుకున్నది తను. సో అలా చాలా చాలా కష్టపడి చాలా పైకొచ్చింది. సో మనం ఎప్పుడు తనని అలా ఒక సాంగ్స్ ఇప్పటికి ఇంకా నా వైజు ఇలాంటి సాంగ్స్ చూసి ఒక కొంతమందికి ఒక డిఫరెంట్ పర్సెప్షన్ ఉంది. బట్ చెప్పాలంటే చాలా చాలా హార్ట్ఫుల్ ఉన్న మనిషి, చాలా హంబుల్ ఉన్న మనిషి. సో అలా మా ఈ ఫ్రెండ్షిప్ బాండ్, చాలామంది ఫ్రెండ్స్, ఒక మేము 4-5 ఫ్రెండ్స్ చాలా కలిసి ఇలా ట్రావెల్ చేస్తున్న టైంలో తనకు ఒక ఐడియా వచ్చింది, నేను ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలని. సో ఎన్నో విధాలుగా ఆలోచించుకొని తను ఎంతో రీసెర్చ్ చేసుకొని ఈ we like academy start చేసింది. సో హ్యాపీ ఈ బిజినెస్ ఇంత మంచి గ్రాండ్ లాంచ్ జరిగింది ఈరోజు. సో ఎన్నో రోజుల నుంచే తన కలగన్నది ఫైనలీ ఈరోజు డ్రీమ్ ట్రూ అయింది. సో ఫ్రెండ్స్ గ్రో అయితే డెఫినెట్లీ హ్యాపీ ఫీల్ అవుతాం కదా, అలా I'm one of the friends.
So మన నార్మల్గా అయితే సెలబ్రిటీస్ అందరూ కూడా ఒక రేంజ్కి వచ్చేసిన తర్వాత లేకపోతే ఏదైనా స్టార్ట్ చేసి వెంటనే బిజినెస్లోకి వచ్చేస్తున్నారు. ఎందుకని దాన్ని మాత్రమే చూస్ చేసుకుంటున్నారు? బిజినెస్ పర్సన్ అవ్వాలనే మీరు ఇండస్ట్రీకి వస్తున్నట్లుగా.
అంటే బిజినెస్ అంటే బిజీనెస్, అంటే బిజీగా ఉండాలి మనం. సో అలా ఎప్పుడైనా మనకి ఎప్పుడు లైఫ్లో అంటారు, మా పేరెంట్స్ కూడా అంటారు, అదే ఒకటి ప్రొఫెషన్ కాకుండా ఇంకో సైడ్ ఇన్కమ్ కూడా ఉండాలి మనిషికి. So over the period of time ఒక మనం 50-60 ఆ ఏజ్ వచ్చాక సో ప్రాబ్లీ మనం అదే గ్లామర్తో మనం కనబడలేకపోతుండొచ్చు. సో ఆ టైంలో మన బిజినెస్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడే అలా ప్లాన్ చేసుకుంటే ఫ్యూచర్ కూడా స్టేబుల్ ఉంటుంది, నీ ఫ్యామిలీ కూడా పుట్టబోయే పిల్లలైనా వాళ్ళకు కూడా ఒక మంచి స్టేబుల్ ఇన్కమ్ ఉంటే ఫ్యామిలీ హ్యాపీ ఉంటుంది. అందుకే చూడమంటారు బిజినెస్ చేసుకోమని.
సో రోల్ రైడా గారిది బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
నేను అనుకుంటున్నానండి, నేను కూడా వీళ్ళందరూ బిజినెస్లో మా ఫ్రెండ్స్ అందరూ స్టార్ట్ చేస్తుంటే నేను కూడా ఒకటి స్టార్ట్ చేయాలనేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఆలోచిస్తాను, మీలాగా న్యూస్ ఛానల్ ఒకటి ప్లాన్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
చేస్తే ఎలాంటి బిజినెస్ చేస్తారు?
బట్ అంత పెద్ద హ్యూజ్ అయితే నేను ప్లాన్ చేయలేను. బట్ డెఫినెట్లీ సంథింగ్ ఇంట్రెస్టింగ్‌గా జనాలందరికీ యూజ్‌ఫుల్ అయ్యేది. ఫుడ్ బిజినెస్ అయితే వద్దంటున్నారు మా ఇంట్లోళ్ళు.
ఎందుకని? ఎందుకు?
ఎందుకంటే రోజు అక్కడ కూర్చోవాలి. రోజు అక్కడ కంప్లీట్‌లీ మానిటర్ చేస్తుండాలి. ఫుడ్ క్వాలిటీ ఎట్లా చూస్తుండాలి. నాకు అంటే మాకున్న బిజీ స్కెడ్యూల్ రోజు అక్కడ ఉండడం అయితే కాదు. సో, ఏ బిజినెస్ అయితే చేస్తే బావుంటదని ఆలోచిస్తున్నాను. ఇంకా మీరేమైనా సజెస్ట్ చేస్తారేమో అని చూస్తున్నాను.
వదిలేండి ఫుడ్ బిజినెస్‌లో అసలు ఇప్పుడు బర్డ్ ఫ్లూ వల్ల ఫ్లై అవ్వలేకపోతున్నాము.
ఆ! బర్డ్ ఫ్లూ. మన బిజినెస్ ఫ్లై అయిపోతే చాలు.
<laughs> ఫ్లై అవ్వకపోతే బర్డ్ ఫ్లూ వల్ల.
చాలు.
సో, బిజినెస్ ఫుడ్ గురించి వదిలేయండి.
యాహ్! అవును. అవును.
కొంచెం అందరూ డైట్ డైట్ అంటున్నారు కాబట్టి.
డైట్ అంటున్నారు. అవును. ఇప్పుడు నేనే డైట్ ఫాలో అవుతున్నాను. సో, ఫుడ్ నేను మార్నింగ్ లేయగానే <clears throat> అప్పుడు చియా సీడ్స్ అట్లా తింటాను.
సో, ఎలాంటి డైట్ ఫాలో అవుతున్నారు?
ఓట్స్ తింటాను. వర్కౌట్ చేస్తాను.
ఓకే.
సో, మధ్యాహ్నం అట్లా నాన్ వెజ్ అట్లా లైట్‌గా సాలడ్స్ తిని, నైట్ 2 చపాతీలు చాలు.
ఆ! ఓకే.
అంతే.
సో, ఇప్పుడు మనం
<laughs> వినపడలేదా?
సో, రోల్ రైడర్ నుంచి అరుపు లాంటి ఒక మంచి ఇంకొక అరుపు ఎప్పుడొస్తది?
ఆ! అంటే అరుపు ఒకటి చేసినాం కదండీ! ఇంకోటి ఎందుకండి?
ఆ!
ఆ!
<laughs>
కాదంటే సీ అంటే నేనే ఒక కాన్సెప్ట్ టచ్ చేస్తే అదొకటే సింగిల్ సాంగ్.
అరుపు 2 కాదండి. మళ్ళీ అలాంటి రేంజ్ ఇంకొకటి.
నేను చెప్తున్నాను కదా! అరుపు ఫ్లాప్ అయితే బావుంటదనిపిస్తది నాకు.
వై?
అంటే అది అది ఇది ఇది అంటే ఇది ఔట్‌డేటెడ్ సాంగ్‌లో అయిపోవాలి. అంటే రేప్స్ ఏమి అవ్వట్లేదు కదా ఇప్పుడు. ఇప్పుడు అందరు అమ్మాయిలు బానే ఉన్నారు కదా! అన్న పాయింట్ రావాలి. ఈ సాంగ్ ఔట్‌డేటెడ్ అయిపోవాలి.
హ్మ్.
అరుపుకి ఎక్కువ వ్యూస్ వస్తే బాధ అనిపిస్తది నాకు.
హ్మ్.
అరుపుకి ఎంత తక్కువ వ్యూస్ వస్తే అంత సక్సెస్‌ఫుల్ అని అనిపిస్తది.
ఓకే.
సో, అరుపు లాంటి ఇంకో పాట రావద్దనే కోరుకుంటాను నేను.
ఓకే. ఓకే.
<chuckles>
అంటే అంత ఫేమస్, అంత ప్రతి ఒక్కరికి బాగా ఇష్టమైన అలాంటి ఒక థింగ్‌ని ఎప్పుడు తీసుకొస్తారు మళ్ళీ?
అంటే డెఫినెట్‌లీ అండి. ఇప్పుడు వచ్చిన 2 సాంగ్స్ బాగా 'కాకినాడ కాజా', 'హలో చిట్టమ్మ' చాలా పెద్ద హిట్ అయింది. ఈ 2 సాంగ్స్ చాలా వైరల్ అయినాయి. ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రెండ్ అయింది. చాలా మంది రీల్స్ చేశారు. సో, ఇలాంటివి ఇంకొన్ని సాంగ్స్ ఉన్నాయి. డెఫినెట్‌లీ ఇంకొక ఈ మన ఈ తెలుగు ర్యాప్ స్టైల్ ఏదైతే కమర్షియల్ స్పేస్‌లో ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఇంకా చాలా మందిని ఎంటర్‌టైన్ చేయాలనే ప్లాన్‌లో అయితే ఉన్నాను ప్రస్తుతానికి.
యాక్చువల్లీ మనకి తెలుగు ర్యాపర్స్‌ని కొంచెం పక్కన పెట్టారు. అదర్ స్టేట్స్ నుండి, అదర్ ఇండస్ట్రీ నుంచి తీసుకుంటున్నారు అన్న టాక్ వినిపిస్తుంది. దానికి మీరేమంటారు?
లేదంటే అలాంటి టాక్ ఏం లేదండి. That's all false news. చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్స్ మ్యూజిక్‌ని ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ మధ్య ఇండిపెండెంట్ మ్యూజిక్ కూడా మూవీస్‌లో పెడుతున్నారు. సో, I think అలాంటి talk all false talks. Music directors always ready to help.
Okay. Okay. Next me projects ఏమొస్తున్నాయి?
Next ఇంకా ఇప్పుడు ఇంకొన్ని సాంగ్స్ ఉన్నాయని రెడీగా. ఇప్పుడు ఆల్రెడీ 2 సాంగ్స్ మీరు చూసారు. ఇంకొన్ని మూవీస్‌లో కూడా ఉన్నాయి కొన్ని, ఇప్పుడు నేను రివీల్ చేయలేను.
మూవీస్‌లో.
బట్ పెద్ద మూవీస్‌లో ఉన్నాయి.
పర్లేదు చేద్దామండి. పర్లేదు చేద్దామండి. ఈ ఒక్కసారి చేద్దాం.
పర్లేదు చేద్దాం. పర్లేదు చేద్దాము. ఈ ఒక్కసారికి చేద్దాము. బట్ రిలీజ్ అయినాక చేద్దాం. <laughs> యాహ్!
ఓకే. ఓకే. సో, మీ ఫ్యాన్స్ అడుగుతున్నారు మీ మ్యారేజ్ ఎప్పుడు అని.
మా ఫ్యాన్స్ ఎవరండి ఒక్కసారి చూపియండి ఎవరు అడుగుతున్నారో?
So, I'm roll Rida గారి ఫ్యాన్. సో, చెప్పండి మీ మ్యారేజ్ ఎప్పుడు?
మ్యారేజ్ ఎప్పుడనండి? యాహ్! అది కూడా చూస్తున్నాం ఇంకా. మరి మంచి అమ్మాయి డెఫినెట్‌లీ ఉంటే అంటే మన లైఫ్‌లో ఉంటే ఆల్రెడీ అంటే వాళ్ళు వెయిటింగ్ ఏమో మరి ఇప్పుడు నేనైతే చూస్తున్నాను.
ఆల్రెడీ వెయిటింగా?
ఇంట్లో వాళ్ళు చూస్తున్నారు. సో, హోప్‌ఫుల్లీ మంచి అమ్మాయి దొరికితే definitely I will be ready. Definitely మీకే చెప్తాను పెళ్ళైనప్పుడు.
ఓకే. ఓకే. అంటే లివిన్‌లో ఉన్నట్లుగా ఏం లేదా?
లివ్ ఇన్ అంటే అండి?
ఆ!
లివ్ ఇన్ అంటే ఓహో! ఇప్పుడు కలిసి ఉండడమా?
కలిసి ఉండడం.
నేను లివ్ అయితే చాలే అండి.
ఓకే.
అంత లివ్ ఇన్ ప్రస్తుతానికైతే లేదు.
ఓకే. చేసుకుంటే అరేంజ్డ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
ఆబ్వియస్‌లీ అరేంజ్ మ్యారేజ్ అంటే లవ్ చేసుకొని అరేంజ్ మ్యారేజ్ అయితే బావుంటదనిపిస్తుంది.
Okay. Okay. Thank you. Thank you so much. Thank you.